గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత 18వ అధ్యాయము 8వ శ్లోకం. దుఃఖమిత్యేవ యత్కర్మ కాయక్లేశభయాత్ త్యజేత్ న కృత్వా రాజసం త్యాగం నైవ త్యాగఫలం లభేత్. కర్మలన్నీయు దుఃఖకారకములే అని భావించి శారీరక క్లేశములకు భయపడి కర్తవ్య కర్మలను త్యజించుటను రాజస త్యాగము అని అందురు. అట్టి త్యాగము వలన ఎట్టి ఫలితము ఉండదు, ఎట్టి ఫలము ఉండదు. నిన్నటి శ్లోకంలో మనము తామసిక త్యాగం అంటే ఏమిటి చక్కగా తెలుసుకుందాం. ఈ శ్లోకంలో స్వామి రాజస త్యాగం అంటే ఏమిటి అంటే రజోగుణంతో నీవు త్యజించేది ఏమిటి, రజోగుణంతో తెలుసు తెలియక నీవు ఏం వదిలేసుకుంటున్నావు, ఇది వివరించి చెప్తున్నారండి స్వామి. కర్మలన్నీ దుఃఖకారకములే అని భావించి శారీరక క్లేశమునకు అంటే శరీర కష్టానికి భయపడి కర్తవ్య కర్మలు త్యజించడం ఏదైతే ఉందో అది రాజస త్యాగము. ఏదో ఒక పని చేసామనుకోండి, దానికి ఫలితం ఏమిటి? దుఃఖమే అయి ఉండవచ్చు. ఒకవేళ సుఖం ఫలితము అనిపించినా అది కూడా దుఃఖంగా జరుగుతుంది. ఎందుకు? కర్మలన్నీ పరిత్యాగం చేసి ఏదో కూర్చుంటే పోలేదా? కొందరు స్వామీజీలు బాబాజీలు చేసేది ఇదే, అసలు ఏమీ చేయకూడదు, కూర్చోవాలి, కర్మ చేయకూడదు, కూర్చోవాలి అంతే. కూర్చుంటే శుభ్రంగా కర్మ చేసే గృహస్థుడు లేదంటే కష్టపడేవాడు తీసుకొచ్చి అన్నం పెట్టేస్తాడు. ఈయన కూర్చుంటాడు, ఏంటంటే తపస్సు చేసుకోవడానికి చెప్తాడు. చాలామంది దొంగ స్వామీజీలు చేసే పనిదండి. అసలు అసలైన సాధువులు సన్యాసులు ఆ విధంగా చేయరు. వారు సన్యాసాశ్రమంలో ఉన్న లోకక్షేమం కోసం ఎప్పుడూ కర్మ చేస్తూనే ఉంటారు. గృహస్థులు తమ కుటుంబం కోసం తమ క్షేమం కోసం కర్మ చేస్తే సన్యాసి లోకక్షేమం కోసం కర్మ చేస్తాడు. అసలు అన్నీ విడిచిపెట్టి ఏదైనా కూడా దుఃఖం కలిగించేది ఎందుకు చేయాలి, ఏమి చేయను, శుభ్రంగా కూర్చుంటాను కళ్ళు మూసుకొని. కాబట్టి కళ్ళు మూసుకొని కూర్చుంటే ఏమవుతుంది, ఎవరో ఒకరు స్వామీజీ బాబాజీ అని పుణ్యం వస్తుందని తెచ్చిపెడతారు, శుభ్రంగా తింటాం, గడిచిపోతుంది. ఇది రజోగుణ భూయిష్టమైన చర్య అని చెప్తున్నాడు స్వామి. సత్వగుణమైన ప్రధానమైన పని కాదు. ఈ విధంగా చేయడం వల్ల ఎలాంటి ఫలితము కూడా ఉండదు. పనులు మానేసి కూర్చుంటే కష్టపడి పని చేసేవాడు నీకు అన్నం పెట్టి నిన్ను పోషిస్తాడు. మరి కర్మ చేసేవాడు అన్నం నువ్వు తింటున్నావు, అది దోషభూయిష్టము కాదా? ఇది తెలుసుకోవాలి. కర్మలు వదిలేసి ఏమీ చేయకూడదు, కూర్చోవాలి అనుకునే వాళ్ళు ఇది తెలుసుకోవాలి. రెండోది, ఇంకొక నొప్పి ఉంటుంది. ఈ నొప్పి అందరికీ ఉంటుంది. ఏంటి ఆ నొప్పి? శారీరక కష్టానికి భయపడి పని చేయకుండా ఉంటారు. అమ్మో ఈ పని చేయాలంటేనా ఎంత కష్టమో, ఎంత దూరం వెళ్ళాలి, ఎంత కష్టపడాలి, ఎంతసేపు పరిశ్రమ చేయాలి, ఎంతసేపు ఎండలో ఉంచోవాలి, ఎంత కష్టపడాలి, అమ్మ బాబోయ్ శరీరంతో ఎంత కష్టపడగలమా మనం, మన వల్ల కాదు. కాబట్టి ఆ చేయడం మానేస్తా. అది ఎంత అర్జెంట్ అయినా, ఎంత ముఖ్యమైందన్నా, ఎంత లోకోపకారం కలిగించేదైనా, ఎంత లాభసాటిదైనా, 10 మందికి ప్రయోజనం కలిగించేదైనా సరే శారీరక కష్టానికి భయపడి ఆ పని చేయకుండా వదిలే శుభ్రంగా కూర్చుంటారు. అరే శరీరం పాంచభౌతికము, ఇది ఎక్కడ శాశ్వతము? శరీరం ఉందేందుకు వీలైనంత వరకు దీన్ని జాగ్రత్తగా ఆరోగ్యంగా ఉత్సాహంగా చురుగ్గా ఉంచుకొని కర్తవ్య కర్మలు వేదోక్తమైన కర్మలు కూడా చక్కగా చురుకుగా చేసుకుంటూ ఉత్సాహంగా వెళ్ళేదానికి ఈ శరీరం అనే దాన్ని ఒక రథంలాగా వాడుకోవాలి, ఒక పరికరంలాగా వాడుకోవాలి. అబ్బే మేము చేయము, కష్టపడాల్సి వస్తుంది, ఈ శరీరాన్ని సుఖపెడతాము, కాస్త కష్టం కూడా నేను తట్టుకోలేను అనేసేసి అసలు పనులే కొట్టేసేసి శరీరాన్ని సుఖపెట్టే వాళ్ళు, సుఖపడుతున్నాము అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు రోజులో చూసేసుకుంటే అలాంటి వారు బోలెడు మంది. భగవంతుడు ఏం చెప్తున్నాడు తెలిసినా, ఈ విధముగా శారీరక కష్టానికి దడిచి లేకపోతే కర్మలన్నీ దోష ఇష్టం ఏ పని చేయండి అనేసి ఊరికి కూర్చుని ఎవరైనా పెడుతుంటే మేస్తూ కడుపులు నింపుకుంటూ ఈ విధంగా గడపడము, ఈ విధంగా ఇలాంటి భావజాలంతో వేదోక్తమైన కర్మలను పరిత్యాగం చేయడము, అలాగే కర్తవ్య కర్మలను పరిత్యాగం చేయడము, ఇది ఏదైతే ఉంటుందో రజోగుణంతో వీళ్ళ ఆ విధమైన కర్మను వదిలిపెడుతున్నారు, త్యాగం చేస్తున్నారు. కాబట్టి ఇది రాజస త్యాగము. ఈ విధమైన ఒక రజోగుణంతో ఎలాంటి భావజాలంతో చేయాల్సిన విద్యుక్త ధర్మాలను కర్మలను కూడా త్యాగం చేస్తున్నారు, పరిత్యాగం చేస్తున్నారు. కాబట్టి ఇది రాజస త్యాగము అని పేరు. మరి ఈ త్యాగానికి ఫలితం ఏమిటి? ఏ ఫలితము ప్రయోజనము లేదు. వాళ్ళు ఇక్కడ సుఖపడేది లేదు, వాళ్ళకి ఆ పరమపదము దక్కేది లేదా ముక్తి దక్కేది లేదు, ఏమీ లేదు. ఇక్కడ ఇలాగే శారీరక కష్టానికి భయపడి ఏ పని చేయకుండా బద్ధకంగా కూర్చుని పరాన్న జీవుల్లాగా ఇంకోటి మీద ఆధారపడి బతుకుతారు, అంతే కదండి. ఇప్పుడు పని చేయడం నాకు కష్టము, శరీరం ఎక్కడ కష్టపడుతుందో పని చేసి అని పని తప్పించుకునే పని దొంగలు బ్రతికెలా సాధ్యమవుతుందంటే ఇంకెవడ కష్టపడతాడో వాడి నుండి తినాలి పరాణ జీవిలాగా, అవునా కాదా? అలాంటి పరాణ జీవికి ఇక్కడ సుఖం దక్కదు, అక్కడ సుఖం దక్కదు. కర్మలన్నీ దోషము ఇష్టమైన అన్ని కర్మలు విడిచిపెట్టేసేసి అలా కూర్చున్నాను అని అంటే అలా కూర్చున్నవాడిని నిరంతరము కర్మ చేసేవాడు తీసుకొచ్చి అన్నం పెట్టి పోషిస్తున్నాడు. కాబట్టి అది దోషము ఇష్టమైన బ్రతికే. అలాంటి వాడు ఇక్కడ సుఖపడ్డు, అక్కడ సుఖపడ్డు. కాబట్టి ఇలాంటి రాజస త్యాగం ఏదైతే ఉందో రజోగుణముతోటి నీవు చేయాల్సిన విద్యుక్త కర్మలు లేదా వైదిక కర్మలను కూడా పరిత్యాగం చేసి ఊరికే కూర్చోవడం, శరీరాన్ని సుఖపెట్టుకోవడానికి లేదా ఏదో వేదాంత ధోరణిలో అన్నీ వదిలేయాలి కూర్చుంటారని కూర్చోవడానికి, ఇదంతా కూడా రాజసికమైన త్యాగము. రజోగుణంతో ఇలాంటి చేయాల్సిన వాటిని త్యాగము చేశారు కాబట్టి దానికి అసలు ప్రయోజనము లేదు, ఫలితము లేదు. ఎక్కడా సుఖపడరు, అక్కడా సుఖపడరు. ఏదో పరాన్న జీవులు బ్రతుకుతున్నారు, బ్రతుకుతున్నారు అంతవరకే. అర్థమైంది కదండి. దీనికి ఫలితం ఏమిటి? అలా కూర్చొని పరాన్న జీవులు బ్రతుకు బ్రతికితే అది ఒక దారిద్ర్యమే, మహాపాతకం కూడాను. దీని వలన ఏమవుతుందంటే ఈ జీవితంలో మానవ జన్మించినందుకు ఏ పుణ్యకార్యాచరణ ఏ సాధన నువ్వు చేయలేవు. కాబట్టి ఇక్కడ నువ్వు సుఖపడవు, నీకు ఒక ఆనందం కలగదు. ఒక పని చేసి ఆ పని చక్కగా నీవు చేయగలిగి ఆ పని ద్వారా నీకు ఆనందం కలిగితే కదండి నీకు ఆనందంగానూ ఉల్లాసంగానూ ఉంటుంది. అసలు నేను ఏం చేయను, శరీరం కందిపోతుందని తప్పించుకొని కూర్చోవడము, కర్మలన్నీ త్యజించాను నేను అలాగ నిశ్చలంగా ఉంటాను, ఎవడో నన్ను మేపాలి అని కూర్చోవడము, వీళ్ళకి గౌరవం ఉంటుందా, మర్యాద ఉంటుందా, పరువు ఉంటుందా? ఆ చేసే పని మానేస్తారు కాబట్టి పనిలో ఉండే ఉత్సాహం ఉంటుంది, పని చేయడం వల్ల కలిగించే ఆనందం లభించదు. తద్వారా వీరికి ఆరోగ్యాలు ఆయువు ఏవీ బాగోవు, ఈ లోకంలో సుఖపడరు. ఈ విధంగా ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఉత్తమమైన గతులు కలవు. కాబట్టి ఇది రజోగుణంతో చేసే పరిత్యాగము. దీనికి ఫలితం కూడా అంతే, దారిద్ర్యము, దురదృష్టము, దౌర్భాగ్యము, మానవ జన్మ నిరర్థకం చేసుకోవడము, ఇలాంటి ఫలితాలన్నీ సంభవిస్తాయి. కాబట్టి ఇది మానవ జన్మకు మనుషులకంత శ్రేయోదాయకమైన పద్ధతి కాదు. అదండి విషయం. సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.